Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాం. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. యేసుని స్వీకరించెడు వారేగుదు రాయానతో, తృణీకరించు వారలు నశింతురు నికంబుగా. యేసుని స్వీకరించెడు వారేగుదు రాయానతో, తృణీకరించు వారలు నశింతురు నికంబుగా. ప్రాముఖ్యమౌ ప్రశ్న ఇది యోచించి చూచుకో. ప్రాముఖ్యమౌ ప్రశ్న ఇది యోచించి చూచుకో. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు.
వాక్యము చదువుకుందాము. ఇరవై నాలుగవ కీర్తన ఏడవ వచనం చదువుకుందాం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం దేవుడు మనకు దీవించి ఆశీర్వదించునుగాక. దావీదు రాసినటువంటి ఈ కీర్తన దేవుని యొక్క రెండవ రాకడ గురించినటువంటి ప్రవచన వాక్యమై ఉన్నది. దేవుడు ఈ లోకానికి రెండవసారి రానై ఉన్నటువంటి విషయాన్ని దావీదు ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ శక్తి చేత వివరించినట్లుగా ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. ఆయన వచ్చేటప్పుడు మనమందరం కూడా ఆయనను మనం ఎదుర్కోవాలి, మనం ఆయనను ఆహ్వానించాలి. అంటే మనం సిద్ధంగా ఉండాలి, మనం సంసిద్ధులమై ఉండాలి. అంటే ఆయన బిడ్డలమై, ఆయన వారసులమై, ఆయన శిష్యులమై, ఆయన ప్రజలమై ఉన్నప్పుడే ఆయన రాకడలో మనం ఆయనని ఎదుర్కోవడానికి అవకాశం ఉన్నది. గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ప్రియమైనటువంటి దైవజనమా, యేసుప్రభువారు ఆకాశానికి ఆరోహణమై వెళ్తూ ఉన్నప్పుడు చూస్తూ చూస్తూ ఉన్నటువంటి వారికి దేవదూతలు చెప్పినటువంటి సందేశం, ఆయన తిరిగి వస్తాడని. కాబట్టి యోహాను భక్తుడు కూడా ప్రకటన గ్రంథంలో అదే విషయాన్ని ఆయన కూడా తెలియజేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్. ఇక్కడ యోహానుకు అక్కడ ఉన్నటువంటి మరి దూత తెలియజేస్తున్నటువంటి మాట ఇది. ప్రభువారు ఈ లోకానికి వస్తారు, ఇది నిజం, ఇది సత్యం, ఇది జరుగుతుంది. కనుక ఆయన నమ్మని వారందరూ కూడా ఇప్పుడు యేసుప్రభు వారి రాకడలో యేసుప్రభువుని హేళన చేసిన వారు, యేసుప్రభువుని నమ్మని వారు, యేసుప్రభువుని దూషించిన వారు, క్రైస్తవ్యాన్ని ఆభాసుపాలు చేయడానికి ప్రయత్నించిన వారు, యేసయ్య మీద బురద జల్లడానికి కంకణం కట్టుకొని సంచారం చేస్తున్నటువంటి ఎంతోమంది యేసుప్రభుని చూస్తారు, ఫలితం లేదు.
ప్రలాపించిన ఫలితం లేదు, రొమ్ము కొట్టుకుంటారంట, ఫలితం లేదు. వారికి నిత్య అగ్ని గుండం ఉన్నదని మనం ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అక్కడ దేవుని నమ్మని వారికి అగ్నిగుండంలో చోటుంది. దేవుని నమ్మి ఆయన జీవగ్రంథంలో పేరు ఉన్న వారికి ఆయన సన్నిధి ఉన్నది. చూడండి, ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం పదిహేనవ వచనంలో, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. అప్పుడు ప్రలాపించిన అయ్యా నేను పాపిన నా ప్రయోజనం లేదు. యేసుప్రభు ఉన్నప్పుడే ఆ మాటలు చెప్పాడు. మనము మని ఉన్నప్పుడే, మనం జీవంతో ఉన్నప్పుడే యేసుప్రభు నమ్ముకోవాలి. ఇదే ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆయన నమ్మిన వారు ఆయనతో ఉంటారు, ఆయన నమ్మని వారు నశించి వెళ్తారు, నశించిపోతారు. పాటలో మనం చూశాం కదా, విన్నాం కదా, సీయోను రాజు వచ్చును, మదిని సిద్ధపడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా దేవుని రాకడ కొరకు సిద్ధపడే వారంగా ఉండాలి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై ఏడులో కూడా ఆ మాట వ్రాయబడింది. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు అంటాడు. కాబట్టి మనము విశ్వసించిన బిడ్డలంగా మన యొక్క రక్షణని కాపాడుకుంటూ పరుగు పందెంలో పరిగెత్తుతూ కష్టమైన, సుఖమైన, దుఃఖమైన, బాధలైన, హింసలైన అనుభవిస్తూ యేసయ్య రాకడ కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా మనం ప్రయాసపడదాం, ముందుకెళ్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. నీవు వస్తావనేటువంటి నిరీక్షణ మాకున్నది. నీవు వచ్చేటప్పుడు ప్రభు మేము సంతోషంగా నిన్ను ఎదుర్కోవడానికి, నీ యొక్క మాట విని తలుపు తీసి ప్రభు నిన్ను ఆహ్వానించడానికి నాయన మాకు మెలకువ దయచేయండి, మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈ లోకంలో నీ కొరకు నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.